సంగారెడ్డి జిల్లా ఎస్పీ కార్యాలయంలో సైబర్ నేరాలు, డ్రగ్స్ నియంత్రణ, శాంతి భద్రతలపై మల్టీజోన్ ఐజీ సత్యనారాయణ, జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ మీడియా సమావేశం నిర్వహించారు. జిల్లాలోని ప్రజలు సైబర్ నేరాలు, లోన్ యాప్లపై అప్రమత్తంగా ఉండాలన్న ఐజీ సత్యనారాయణ. మీడియా సమావేశంలో అదనపు ఎస్పీ సంజీవరావు, డిఎస్పీలు, సిఐలు పాల్గొన్నారు.
ఇక బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా సంగారెడ్డి రావడం జరిగింది. సో ఓవరాల్ రివ్యూ చేసినప్పుడు క్రైమ్ కానీ, ఎన్ఫోర్స్మెంట్ కానీ, ఇటు రోడ్ సేఫ్టీ కానీ మిగతా జిల్లాలతో పోలిస్తే Sangareddy police is doing good job. అయితే డీజీ గారి ఆదేశాల మేరకు కానీ, ప్రభుత్వ విధానాల పట్ల కానీ అర్థం చేసుకుని ఏ ప్రయారిటీస్ ఉన్నాయో దానికి పూర్తిగా అంకిత భావంతో కృషి చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపడం, అది కళ్ళు దుకాణాల్లో ఆల్ఫాజోలం, డైజీఫామ్ లాంటి ఇదివరకే కేవలం అది అడల్టరేటెడ్ కళ్ళు అనుకునేవాళ్ళం. ఇప్పుడేమో అది సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ యొక్క రెసిడ్యూస్ వస్తున్నాయి, దాంట్లో నార్కోటిక్స్ టెస్ట్లో పాజిటివ్ వస్తుంది. సో అది ఎక్సైజ్ యాక్ట్ కాకుండా ఎన్డిపిఎస్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎన్డిపిఎస్ ఈ యొక్క గాంజా సంబంధించింది, దాని మీద అనూహ్యంగా కోవిడ్ తర్వాత అంటే ఒక ఐదారు సంవత్సరాలు క్రితం కన్ తర్వాత ఇప్పుడు పూర్తిగా ఈ గ్రామ గ్రామీణ వాతావరణంలో యువత కానీ వీళ్ళు కానీ కొద్దిగా వారి బారిన పడినట్టు మనకి రిపోర్ట్లు వస్తున్నాయి. దానికి తగ్గట్టుగానే పోలీసులు నిరంతరం చర్యలు చేపడుతున్నారు. ప్రభుత్వ విధానం పట్ల అంటే సీఎం గారు కూడా ఈ నార్కోటిక్స్లో ఎంత వాళ్ళనైనా సరే, ఎటువంటి వాళ్ళనైనా సరే చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించి ఉన్నారు. ఒక పక్కన చూస్తేనేమో ఇది మహారాష్ట్ర కర్ణాటక బోర్డర్లో ఉన్నాం మనం, సంగారెడ్డి జిల్లా. అదేవిధంగా విశాలమైన One sixty one highway as well as sixty five highway కూడా సంగారెడ్డి జిల్లా మీద వెళ్ళటం, ఇటు ఆల్మోస్ట్ ఆల్ పూణే మచిలీపట్నం హైవే కానీ, ఇటు అకోలా నుంచి సంగారెడ్డి వన్ సిక్స్టీ వన్ కానీ ఈ ఉండటం వల్ల ఈ యొక్క ఈ కల్ప్రిట్స్ ఏఓబి మల్కన్గిరి, కొరాపుట్టు, రాయగడ, పర్లాకిమిడి నుంచి సీలేరు, డొంకరాయ్, ఆంధ్ర సైడు ఈస్ట్ దగ్గరయ్యేటట్లు మేము కృషి చేస్తాం.
పేరెంట్ ఉంది సార్ సుల్తాన్పూర్ దగ్గర ముగ్గురు విద్యార్థులు దొరికారు సార్ గంజాయి తాగుతూ.
అదే
చనిపోయిందా? ముగ్గురు మీద ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఒక్కరే అతను వెరిఫై కరెక్షన్, ఒక్కరు దొరికాడు సార్. అది ఫస్ట్ టైం అఫెండర్ కాబట్టి, కన్జ్యూమ్ కన్జ్యూమర్ కాబట్టి మనం పేరెంట్స్ పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చాం.
ఓకే. ఇప్పుడు ఏమైపోయిందంటే ఇదివరకు అంటే నేను మా నాకు vast experience Rayalaseema, Kosta, additional S P, operation నక్సలైట్లు ఇవన్నీ కూడా చేశాను. అప్పుడు నేను ఏఓబిలో ఉన్నప్పుడు అడిషనల్ ఎస్పీ ఆపరేషన్ మూడేళ్ళు చేశాను నేను ఓఎస్డీగా. బట్ అప్పుడు అక్కడ ఎక్కువ ఉండేది కానీ ఇంత విస్తృతంగా రాలేదు. తర్వాత రానున్న ఆఫ్టర్ కోవిడ్ ఎందుకనో అనూహ్యంగా అది ఏదో టెన్షన్ పడుతున్నారు, టెన్షన్ కోసం తీసుకుంటా అంటున్నారు కొంతమంది, అట్లని లేనోళ్ళు తీసుకున్నారు, అట్లా ఉండోళ్ళు కూడా ఎందుకంటే ఎక్కువ ఉంది సరదాగా అన్నట్టు అట్లా ఏదో స్మోకింగ్ లాగా ఇదిలాగా అయిపోయి కొద్దిగా ఉంది. బట్ గవర్నమెంట్ అప్రమత్తం అవడంతో ఇప్పటికీ ఏమి ప్రమాద కొద్దిగా ఉంది, అలార్మింగ్ ఉంది. బట్ అందరం కూడా కృషి చేసి ఇటు మీడియా సహకారంతో కూడా ఉండాలి. మాకు ఇక్కడ ఏంటంటే కన్జ్యూమర్ అతను ఎడిక్ట్ అయిపోయి ఉంటాడు, అతని మీద కేసు పెట్టాలంటే ఏం ఉండదు, అతనికి అలవాటు అయిపోయింది, దొరుకుద్ది ఒక నాలుగు గ్రాములు మూడు గ్రాములు, అతన్ని పెట్టి జైలు పంపిస్తే ఏమవుతుందన్న స్టూడెంట్లు వాళ్ళ లైఫ్ అట్లని చట్టం ప్రకారం ఎట్లా ఉండాలో అట్లా చేయాలి.
స్టూడెంట్ కూడా.
అతని దగ్గర లేకపోతే మళ్ళీ అతనే వ్యాపారం లాగా ఇంకో నాలుగైదు పొట్లాలు తీసుకొచ్చి వేరే వాళ్ళకి ఇచ్చేసి అతను ఒక పొట్లం కన్జ్యూమ్ చేస్తాడు. ఎప్పుడైతే అట్లా చేసాడో మరి మళ్ళీ ఎలిజిబుల్ అరెస్ట్కి. సో ఆ విధంగా కొద్దిగా ఇబ్బందికర వాతావరణం ఉన్నా కూడా మేము ఓవరాల్గా పెడ్లర్స్ వ్యాపారస్తులు ఎవరైతే కింగ్ పిన్స్ ఉన్నారో, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు సంగారెడ్డి ఎస్పీ గారు ఎవరైతే మెయిన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఈస్ట్ గోదావరి, వైజాగ్, ఏఓబిలో, మల్కాన్గిరి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఇక్కడ కొంతమంది కొన్ని పేర్లు వచ్చినాయి ఆల్రెడీ, మీకు చెప్తారు త్వరలో. ఆ పేర్లని పెట్టుకుని వాళ్ళందరినీ ఎక్కడెక్కడ మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణలో ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటూ కొంతవరకు మనం ఆపుతాం. ఈ నారాయణఖేడ్ అంతర పంటలు వేసింది మాత్రం ఇది మన చేతిలో ఉంది, గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. దాంట్లో ఎవరు సరిగ్గా చేయకపోయినా we take action against our people also.